హాయ్ అండి, ఇవాళ నెల్లూరు స్టైల్లో చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా చింతపండు ఇలా నానబెట్టుకోవాలండి. ఒక పదిహేను నిమిషాల ముందైనా సరే చింతపండు నానబెట్టుకోవాలి. తర్వాత చేపల్ని ఇలా నీట్గా ముక్కల్లాగా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇది నీసు వాసన పోయేదానికి కొంచెం ఇందులో ఉప్పు వేసుకొని ఇలా మొత్తం ఉప్పుతో ముక్కలన్నిటినీ ఇలా నీట్గా కడుక్కోవాలండి. ఈ చేపల్ని రెండు మూడు సార్లు నీట్గా ఇలాగైతే కడుక్కోవాలి. ఇలా అన్ని ముక్కల్ని ఫ్రెష్గా రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చేపల కూరలో కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఉప్పు కారం కూడా కొంచెం ఈ చేపల కూర అనేది ఎక్కువగానే పడుతుంది. ఉప్పు తర్వాత పసుపు వేసుకోవాలి. తర్వాత ఇందులో కారం వేసుకోవాలండి. కొంచెం కారం కూడా ఎక్కువగానే వేసుకుంటే చేపల కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఉప్పు కారం పసుపు అన్నీ వేసిన తర్వాత ఇందులో ఒక ఆనియన్ని ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఉప్పు కారం పసుపు ఆనియన్ అన్నీ వేసిన తర్వాత ఇలా ముక్కలన్నిటికీ ఉప్పు కారం అవి బాగా పట్టేలా ముక్కలన్నిటినీ ఇలా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు తీసుకొని ఇలా అందులో గుజ్జంతా వచ్చేలాగా ఇలా మెత్తగా పిసుక్కోవాలి. చేపల కూరలో కొంచెం చింతపండు పులుసు కూడా కొంచెం ఎక్కువగానే పడుతుందండి. నెల్లూరు స్టైల్లో చేసే చేపల పులుసు కాబట్టి ఇందులో మసాలాలు అవి ఏమి వేయమండి. చింతపండు ఇలా గుజ్జంతా వచ్చేలాగా ఇలా తీసుకొని ఆ పిప్పి అంతా పడకుండా ఇలా రసం వరకే దాంట్లోకి ఇలా తీసుకోవాలి.
చింతపండు ఇలాగా చిక్కగా రసం వచ్చేలాగా ఇలా తీసుకొని అందులో వేసుకోవాలి. ఇలా మొత్తం చింతపండు పులుసు అంతా అందులో పోసేసిన తర్వాత ఇలా ముక్కలన్నిటికీ ఉప్పు, కారం, పసుపు, ఈ చింతపండు నీళ్ళు అన్నీ వాటికి బాగా పట్టేలాగా ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు కొంచెం ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని కావాలంటే ఇంకొంచెం కూడా వేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలండి. చేపల కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉండాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే చేపల పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ ఇలా హీట్ అయిన తర్వాత ఇందులో పోపు దినుసులు ఆవాలు వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు కూడా ఇందులో వేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ ముక్కలు, ఈ పులుసు అంతా ఇందులో పోసేసుకోవాలండి. ఇలా అన్ని ముక్కలన్నీ ఒక్కొక్కటిగా తీసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. చూసారా, మొత్తం ఇలా వేసేసుకొని వీటిల్ని ఒకసారి బాగా కలుపుకొని ఒక ముక్క మీద ఇంకో ముక్క పడకుండా అన్నిటినీ నీట్గా ఇలా సర్దుకోవాలి. ఇలా అన్నిటినీ సర్దేసిన తర్వాత ఇంకొంచెం చింతపండు పులుసు పోసుకుంటున్నాను నేను. ఇలా మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక పదిహేను నిమిషాల తర్వాత చూస్తే చేపల పులుసు ఇలా ఉడుకుతుంది. చూసారా, ఎంతో టేస్ట్గా కమ్మటి వాసన వస్తూ ఇలా ఉడుకుతుందండి చేపల పులుసు. ఇంకా టైం పడుతుంది, ఇంకా ఉడకాలి. మూత పెట్టుకొని మరి కాసేపు ఉడికించుకుందాం. చూడండి, చేపల పులుసు అయితే ఇలా ఉడుకుతూ ఉంది. ఇలా ఉడుకుతూ ఉన్న పులుసులో మనం ఇప్పుడు కొంచెం ఉప్పు కారం అనేది ఇప్పుడు కూడా చెక్ చేసుకొని కొంచెం తక్కువగా ఉందనిపిస్తే కొంచెం వేసుకోవచ్చండి ఈ స్టేజ్లో. చూడండి, చేపల పులుసు ఇలా ఉడుకుతుంది కదా. ఇందులో మీకు వేసుకునే వాళ్ళైతే మామిడికాయ వేసుకోవచ్చండి. మామిడికాయ వేసుకొని చేపల కూర ఒకసారి చేసుకొని చూడండి, ఎంత టేస్ట్గా ఉంటుందో, అసలు అంత టేస్ట్గా ఉంటుంది. చేపల కూరలో మామిడికాయ వేస్తే రెండోసారి చేపల కూర వండేటప్పుడు మామిడికాయ లేకుండా చేపల పులుసు చేయాలనిపించదు, అంత టేస్ట్గా ఉంటుంది చేపల కూరలో మామిడికాయ వేయడం వల్ల. మీరు ఎవరైనా ఒకసారి కూడా మామిడికాయ వేయకుండా చేపల పులుసు చేసినట్లయితే ఒకసారి మామిడికాయ వేసుకొని ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా, ఇది చేపలో వచ్చిన జన అండి. అది ఆ జనకి కొంచెం ఉప్పు కారం పసుపు వేసి ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకున్నాను. ఇలా డైరెక్ట్గా పులుసులో వేస్తే కూర అంతా అయిపోతుంది కాబట్టి ఇలా ఒక క్లాత్లో, కాటన్ క్లాత్లో ఇలా మూటలా కట్టుకొని ఇది ఉడుకుతున్న చేపల పులుసులో వేసి ఉడికించుకోవాలి. డైరెక్ట్గా వేసామంటే కూర అంతా పాడైపోతుంది. ఇలా వేసుకొని ఒక పక్కన పెట్టేసుకుంటే ఈ కూరతో పాటు ఆ జన కూడా ఉడుకుతుందండి. ఇదిగోండి చూసారా, ఇది ఫైనల్ అండి. చేపల కూరలో ఈ పొడి వేస్తే కమ్మటి వాసన వస్తుంది, మంచి స్మెల్ వస్తుందండి. ఇందులో ధనియాలు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకొని ఇవి దోరగా ఫ్రై చేసుకోవాలి. చేపల కూరలో ఈ పొడి వేయకుండా ఉంటే అదొక టేస్ట్ అండి. ఈ పొడి వేసుకొని చూడండి, అసలు చేపల కూర స్మెల్ అయితే అద్రిపోతుంది, చాలా బాగుంటుందండి. ఈ పొడి చాలా ఇంపార్టెంట్ చేపల కూరలో. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఆయిల్ లేకుండా వేయించుకోవాలండి. ఇవి చూసారా, ఇలాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి దీన్ని. ఇందుకు నేనైతే మిక్సీ వాడట్లేదు, నేను రోట్లో వేసుకొని ఈ పొడి దంచుకుంటున్నాను. మిక్సీలో వేయడం కంటే కూడా ఇలాంటి పొడులు అనేవి మనం ఇలా రోట్లో దంచుకుంటే దాని టేస్ట్ కొంచెం ఎక్కువగా ఉంటుందండి. ఇలాగా మీకు అందుబాటులో రోలు ఉంటే కనుక ఇలా మీరు రోట్లో వేసుకొని దాన్ని పౌడర్ చేసుకోండి. ఇలాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ పొడిని ఫైనల్గా లాస్ట్ కూర అంతా ఉడికిపోయిన తర్వాత చివర్లో దీన్ని చల్లేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసారంటే కమ్మగా వస్తుంది స్మెల్. చూసారా, ఆయిల్ అంతా పైకి తెలిపింది, కూర కూడా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఆ పొడిని, మెంతుల పొడి ఇలాగా పైనే వేసుకొని ఒకసారి ఇలా ముక్కలన్నిటికీ పులుసు మొత్తం వచ్చేలాగా ఇలా చల్లేసుకోవాలి. ఒకసారి గరిటె పెట్టి కలబెట్టకుండా ఇలా మనం చేత్తో ఇలా పట్టుకొని కూరని ఇలా మెల్లగా ఇలా తిప్పుతూ ఉంటే ఆ పొడంతా ఆ కూరలో కలిసిపోతుంది. చూడండి, ఇంకా పొడి కొంచెం కలవలేదు కదా. ఇప్పుడు కొంచెం గరిటె తీసుకొని ఆ పొడి ఉన్న దగ్గర ఇలా కొంచెం కొంచెం పులుసు పోస్తూ ఉన్నారంటే ఆ పొడి మొత్తం కూరలో కలిసిపోతుంది. చూసారా, ఇంతేనండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉండిస్తే చేపల కూర రెడీ అయిపోతుంది. చేపల కూర ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలా చేసుకొని చూడండి, చేపల కూర అయితే అద్దరిపోతుంది. మీకైతే చాలా నచ్చుతుంది, నేను ఖచ్చితంగా చెప్పగలను. ఈ స్టైల్లో మీరు చేపల పులుసు చేశారంటే నిజంగానే చాలా బాగుంటుంది. కూర అయితే ఉడికిపోయిందండి. ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను నేను.
చూసారు కదా, ఎంతో ఈజీగా చేపల పులుసు ఇలా చేసుకున్నారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేసుకుని చూడండి. చేపల కూర అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి.